Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ Darsi స్నేహ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Darsi పట్టణంలోని ఎస్వీఆర్ హైస్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వివిధ వృత్తుల్లో, ఉద్యోగాల్లో స్థిరపడి సమాజ సేవలో కొనసాగుతున్న మహిళల్ని ఈ సందర్భంగా ఘనంగా సన్మానించారు. శాలువా, జ్ఞాపికలు అందించి సత్కరించారు.
ఫోటో కదా.
ఒక బిడ్డకి జన్మనివ్వాలన్నా ఆ పురిటి నొప్పులు కానించి మీకు ఎందుకు లాస్ట్ ఇయర్ కూడా ఒకటి చెప్పాను టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు, ఒక బిడ్డను ప్రసవించాలంటే.
ఆగరే. ఫోటో కదా.
వాళ్ళకి నా ధన్యవాదాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మమ్మల్ని అందరినీ ఒక స్టేజ్ మీదకి తీసుకొచ్చినందుకు మరి ఒకసారి స్నేహ క్లబ్ క్లబ్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా మనము మనం ఒక్కళ్ళమే బాగుండాలి, మన ఇంట్లో మనమే చేసుకోవాలి, మన పనులు మనమే చేసుకోవాలనుకోకుండా సొంత లాభం కొంత మానుకొని పొరుగు వారికి తోడ్పడబోయ్ అన్న విధంగా మన పొరుగు వాళ్ళకు కూడా మనకి చేతనైనంత సహాయం మనం చేయగలిగి ఉండి కూడా చేయకపోవడం దేవుని దృష్టిలో తప్పు. కాబట్టి మనం చేయగలిగినంత సహాయం మన పొరుగు వారికి కూడా చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలి. నాకు చేతనైనంత వరకు నేను ప్రతి దాంట్లో పిలిచిన దానికల్లా వెళుతూ ఉంటాను. చేతనైనంత నాకు ఒక స్టేజ్ అనేది దొరికింది, లయన్స్ క్లబ్ కానీ మానవతా సేవ కానీ. అలాగే ముందుగా చెప్పాలంటే ఆశా వర్కర్ అనేది నాకు ఫౌండేషన్. ఎందుకంటే అందులో చేరిన తర్వాత నాకు ఈ గుర్తింపు వచ్చింది. నేను దేనికైనా వెళ్ళినప్పుడు కూడా ఆశా వర్కర్ అనేది ఎక్కువగా చెప్పుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Like, share, subscribe, and get notification.